హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి టుడే లంచ్, నా లంచ్లోకి సొరకాయతో ఇగురు చేసుకుంటానమాట. ఈ సొరకాయ ఇగురు ఈరోజు వీడియో. ఈ సొరకాయ ఇగురు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ఓకేనా అండి? లేట్ లేకుండా టకటక చేసేసుకోవాలి, ఎందుకంటే టైం పన్నెండు అయింది, ఆకలేస్తుంది. తొందర తొందరగా ఫ్రెష్ సొరకాయ అయితే ఉంది నా దగ్గర. ఈ సొరకాయతో మంచి ఇగురు కర్రీ చేసుకుని ఈరోజు అయితే నా లంచ్ అయితే సొరకాయ కర్రీతో అనమాట. ఓకేనా? తొందర తొందరగా ప్రిపేర్ చేసుకుంటాను కర్రీ, చాలా ఆకలేస్తుంది. సొరకాయ కర్రీ చాలా విధాలుగా చేసుకోవచ్చు అండి. సొరకాయతో పులుసు చేసుకోవచ్చు, పప్పు సొరకాయ చేసుకోవచ్చు, పాలు సొరకాయ చేసుకోవచ్చు, సొరకాయ ఇగురు చేసుకోవచ్చు. సొరకాయతో చాలా చాలా కర్రీస్ అయితే చేసుకోవచ్చు అనమాట. నాకు తెలిసి సొరకాయ ఫ్రై కానీ ఏదైనా ఎట్లా చేసుకున్నా కూడా సొరకాయతో చాలా బాగుంటుంది. సొరకాయ హెల్త్ కూడా చాలా మంచిది. ఈరోజు సొరకాయ ఇగురండి. సొరకాయ ఇగురు అయితే సూపర్ ఉంటుంది అనమాట, చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది అనమాట టేస్ట్. ఏం లేదండి, దీంట్లోకి ఓన్లీ ఒక సొరకాయ అయితే తీసుకున్నాను, ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవైతే తరిగేసుకుని మంచిగా నేనైతే కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటాను. నేనైతే సగంతోనే చేస్తానండి సొరకాయ కర్రీ, సరిపోతుంది నాకు. సగం వచ్చేసి సాంబార్ చేస్తా తర్వాత. ఓకే అండి, నేనైతే కర్రీ చేసుకుంటున్నాను. సొరకాయ తరిగేసుకున్నాను, ఉల్లిపాయలు కూడా తరిగేసుకున్నాను. నాకైతే పచ్చిమిర్చి లేక పచ్చిమిర్చి వేయట్లేదు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆయిల్ వేసానండి, కొంచెం జీలకర్ర, మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు.
మంచిగా మగ్గాలండి ఉల్లిపాయలు. నేనైతే మూత వేసుకుంటున్నాను. మనకి ఉల్లిపాయ అనేది వేగిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, పచ్చి స్మెల్ పోవాలి. ఇప్పుడు సొరకాయ ముక్కలు. మనం ఎప్పుడు కూడా సొరకాయ ముక్కలు ఈ సైజులో కోసుకోవాలండి. ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూన్ వరకు సాల్ట్ వేస్తా. తొందరగా మగ్గిపోతాయి అన్నమాట సొరకాయ ముక్కలు. మూత పెట్టేసుకుందాం. సరే చూసుకుందామండి. మరి చూసారా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే, నాకు సొరకాయ ఇగురైతే చాలా చాలా ఇష్టం. బాగుంటుంది, చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే సూపర్ ఉంటుందండి. ఇంకో రెండు నిమిషాలు వదిలేద్దాం ఇట్లానే మూత పెట్టేసి. ఇదిగో చూడండి మన సొరకాయ ఎంత మంచిగా మగ్గిపోయిందో చూసారా? ఇలా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో కారం వేసేసుకుందాము. ఇందులో మసాలాలు ఓవర్గా ఏమి వేసుకునే అవసరం లేదండి. నేను ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. గరం మసాలా పొడి ఉంటే అది జల్లుకోవచ్చు, అది లేకపోతే ధనియాల పొడి జల్లుకోవచ్చు, అది లేకపోతే ఏం అవసరం లేదండి. చాలా బాగుంటుంది. ఇలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ ధనియాల పొడి గరం మసాలా ఇంట్లో ఉంటే లాస్ట్న జల్లుకోవాలన్నమాట. మనము కర్రీ అంతా అయిపోయాక మనం దించే ముందు జల్లుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము నీళ్ళు పోసేసుకుందాం. మనకి సెవెంటీ పర్సెంట్ అప్పుడే ఉడికిపోయినాయండి సొరకాయ ముక్కలు. చాలా తొందరగా అయిపోద్ది కర్రీ కూడా. మనకి ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది.
ఓకేనా? ఇప్పుడు మళ్ళీ నేను మూత అయితే వేసేసుకుంటాను. మళ్ళీ చూపిస్తాను మీకు తర్వాత. చూసుకుందాం. ఓకే అండి, మన కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇప్పుడు మనము, నాకైతే ఇంట్లో ధనియాల పొడి ఉంది, ధనియాల పొడి అయితే జల్లుకుంటాను. ఎండు కొబ్బరి జల్లుకున్నా కూడా చాలా బాగుంటుందండి. కొబ్బరి పాలు వేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. ఉప్పు అయితే ఒక స్పూన్ వేసుకున్నాను కదండి, అదే సరిపోయింది. సొరకాయ కర్రీలో మనకు ఉప్పు అనేది ఎక్కువ పడదనమాట, చూసుకుని వేసుకోవాలి. మనం వేసుకునేటప్పుడు తక్కువ వేసుకోవాలి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. కానీ మనం స్టార్టింగ్లోనే ఎక్కువ వేసుకున్నామంటే సొరకాయ కర్రీ ఉప్పు ఎక్కువైపోతుంది, ఎక్కువ తీసుకోదనమాట. ఓకేనా? ఇప్పుడు మనం కొత్తిమీర కూడా జల్లుకుందాము. ఎంత మంచి స్మెల్ వస్తుందో చెప్పలేను. మీరు కూడా చేసుకుని తినేయండి, మీకే తెలుస్తుంది. కొత్తిమీర ఇంకొక రెండు నిమిషాలు ఉంచి మనమైతే కర్రీ బంద్ చేసేసుకుందాము. పొయ్యి బంద్ చేసుకుందాం. ఒక్క రెండు నిమిషాలు ఉంచుకుందాం. చూడండి, కర్రీ అయితే అయిపోయింది. ఆయిల్ అనేది పైకి వచ్చేసింది అనమాట. ఎందుకన్నా దగ్గరికి అయితే అవసరం లేదు. మన కర్రీ కానీ ఎవరికైనా నచ్చిందంటే లైక్ చేసి నా ఛానల్ అయితే కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లంచ్ వీలుంటే చూపిస్తాను, లంచ్ చేయడం, లేదంటే లేదు. ఓకేనా? మన కర్రీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.